ఏమిటేమిటేమిటేమిటేమిటి ఏనుగు పాలతో వ్యాపారం చేస్తారా? దాని నిమిత్తం పాతిక వేలు లోను కావాలా? ఏనుగు పాలు ఎవరు కొంటారండి?
మీలాంటి తలకమాసిన వేధవ ఎవడొకడు కొంటాడులేండి.
ఏమిటేమిటేమిటేమిటి?
అదే మీలాంటి తెలివైన వాడు ఎవరో కొంటారులే అంటున్నాడు.
ఓ నాకు ఇంకోలా వినపడిందిలేండి. మా బ్యాంకులో ఆవులకి గేదెలకి లోన్లు ఇచ్చామండి. అందులో నేను స్పెషలిస్ట్ అండి. ఏనుగు పాలతో వ్యాపారం చేసే వాళ్ళకి ఇంతవరకు లోన్ ఇవ్వలేదండి. ఏనుగు పాలు ఎవరు కొంటారో చెప్తే లోను ఇస్తా.
ఏనుగు పాలు హోమియోపతి మందుల్లో వాడతారని తెలియని మీరు బ్యాంక్ మేనేజర్ ఎలా అయ్యారండి?
తెలుసు, నాకు తెలుసు, హోమియోపతి మందుల్లో వాడతారని తెలుసు. మీకు తెలుసో లేదని టెస్ట్ చేశా. సరే, లీటరు పాలు ఎంత కమ్ముతారు?
నీ బొంద.
ఏమిటేమిటేమిటి?
అదే ఓ వంద ఉంటుంది అంటున్నాడు.
నాకు ఇంకోలా వినపడిందిలేండి. అవును మరి, గేదె పాలే లీటర్ పది రూపాయలు ఉన్నప్పుడు ఏనుగు పాలు కదా వంద రూపాయలు ఉంటుంది ఉంటుంది. రోజుకి ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది? నేనంటే అదిరిపోయే ప్రశ్నలు అడుగుతా.
ఏడ్చావు.
ఏమిటేమిటేమిటండి? నాకు ఇంకోలా వినపడలేదు. ఏడు లీటర్ల పాలు ఇస్తుందని చెప్తున్నావు కదా, నేను నమ్మను.
నమ్మకపోతే మా గజేంద్రుని అడుగుతాం, పదండి
పదండి, ఏడు పదండి.
పదండి.
నాకు మీరు కూర్చోండి, మీరు రావడానికి వీల్లేదు. బ్యాంక్ రూల్స్ ఒప్పుకో. నేను చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ని. నేనే వెళ్ళి చెక్ చేసి వస్తా. వాళ్ళంతా వస్తా ఉన్నారు, నేనే రానివ్వలేదు. నేను చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ని. నిజంగా ఏడు లీటర్ల పాలిస్తావా? ఓహో ఓహో ఓహో, వెరీ గుడ్.
నమస్కారం.
నువ్వు కూర్చోవా. అన్ని టెస్టులు చేసి నేను తేల్చింది ఏమిటంటే నీకు పాతిక వేలు శాంక్షన్ చేస్తున్నా.
Thank you very much sir. వస్తాను సార్.
Very good.
తప్పుకోరా.